హాయ్ అండి. ఎవరైనా ఏదైనా ఒక న్యాయం చేస్తే గనక చేయటమే కాదు, చేసినట్టుగా కూడాను ఎదుటి వాళ్లకు తెలియాలి, అర్థం అవ్వాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, జగన్మోహన్ రెడ్డి గారు హిందుత్వం గురించి కావచ్చు, హిందూ మతానికి కావచ్చు, ఆయన చేసినన్ని సేవలు ఏ ముఖ్యమంత్రి, ఏ హిందూ ముఖ్యమంత్రి కూడా చేయలేదని సగర్వంగా చెప్పగలను నేనైతే. అయితేనండి, ఆయన ఎంతసేపటికి జనాల్ని నమ్ముకున్నాడు. ఆయన లేదు లేదు నేను జనాల్ని బాగా చేశాను, అది చేశాను, ఇది చేశాను, వాళ్ళకి అన్నీ కూడా చెప్పచ్చు, నేను పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అసలు ముఖ్యంగా పబ్లిసిటీ ఆయన చేసుకున్న పనులకి పబ్లిసిటీ ఇవ్వకపోవటం వల్ల 50% అనేది ఆయన కోల్పోయాడు. ఈరోజు తన ప్రభుత్వం రాకుండా, ప్రభుత్వంలో రాకుండా అట్లా మరుగున పడిపోయాడు ఆయన. అయితే ఆయన ఎంతసేపటికి ఏమనుకున్నాడంటే, జనాలు నేను అన్నీ బాగా చేశాను, ఆయన వాళ్ళు బాగా బాగా నన్ను చూసుకుంటారు, నన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారు, మళ్ళీ నన్నే ఎన్నుకుంటారు అని అనుకున్నారు. కానీ జనాలకి అత్యాశాపరులు జనాలు ఇవాళ ఇస్తే రేపు ఇవ్వకపోతే కనుక నిన్న ఇచ్చాడు, ఇవాళ మాయరోగమా, ఎందుకు ఇవ్వలేదు, ఇచ్చి చచ్చి ఉండాల్సింది కదా అని అనుకునే స్వార్థపరులు, అంత నికృష్టులు జనాలు అనేది ఆయన ఊహించి ఉండకపోవచ్చు. బాగా ఎక్కువగాను ఆయన వాళ్ళ గురించి ఆశపడి ఉండొచ్చు. కాబట్టి నిజంగాను ఇవాళ రోజున కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసుకున్న పనులు కనుక ఆయన చక్కగా మంచి పబ్లిసిటీ ఇచ్చినట్లయితే వేరే రకంగా ఉండేది. అయితే ఇంతవరకు ఏ హిందూ ముఖ్యమంత్రి కూడా చేయనన్ని సేవలు చేశాడు అని మనం అనుకున్నాం కదా. కానీ ఏంటంటే అవన్నీ కూడా సోదిలో లేకుండా పోయినాయి. 2003లో చంద్రబాబు 1000 స్తంభాల మంటపం దాన్ని కూల్చేసేసాడు ఆయన. సరే, కారణాలు ఏదైనా కావచ్చు, కానీ ఏంటంటే అతి పురాతనమైన వందల సంవత్సరాలు చరిత్ర గల ఆ మంటపాన్ని కూల్చేశాడు ఆయన. ఎందుకు ఇలా కూల్చేశావు, ఎందుకు ఇలా చేశావు బాబు అని ఎవ్వరు కూడా అడగలేదు. ఇవాళ ఈ సోకాళ్ళు హిందుత్వవాదులు సనాతన ధర్మాలని కొత్త కొత్త పేర్లతో వస్తున్నారు, ఒక టక్కు టమారాలతో, లేకపోతే మొత్తం పగటి వేషగాళ్ళ రూపంలో వస్తున్నారు. మొత్తం పక్క రాష్ట్రం నుంచి, అటుపక్క నుంచి, ఇటుపక్క నుంచి. వాళ్ళెవ్వరికీ కళ్ళు కనిపించలే. ఆ రోజున వాళ్ళకి మర్చిపోయారేమో, వాళ్ళు హిందువులు అన్న విషయం మర్చిపోయారేమో. అంత మరి స్వామి భక్తి, మరి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా బాగా అందరినీ మేనేజ్ చేస్తాడు అని అంటే మరి ఆయన మేనేజ్ చేశాడా అని అనుకోవాలి. లేకపోతే ఏది ఏమైనప్పటికీ ఎవరు కూడా ఆ రోజు ప్రశ్నించలా. తర్వాత విజయవాడలో మొత్తం ఒక చోట నుంచి ఈ మూల నుంచి ఆ మూల వరకు అలా ఏదో రోడ్డు విస్తరణకో ఇంకా దేనికో వాటికి వీటికి అని చెప్పి ప్రజల కోసం అని చెప్పి ఒక పేరుతో పెట్టి మొత్తం గుళ్ళనన్నీ కూల్చుకుంటూ పోయాడు ఆయన. దానిలో ఎన్నో పాత పాత గుళ్ళు ఉన్నాయి, ఎన్నో పురాతన గుళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడాను ఎన్నో మంచి మంచి గ్రామ దేవతల గుళ్ళు అవి ఇవి చాలా ఉన్నాయి. అన్నీ కూల్చేసేసాడు ఆయన. కానీ ఆ రోజు ఒక్కళ్ళు కూడా ఎవ్వరూ అడగలేదు, అడిగిన పాపాన పోలేదు. ఇప్పుడు ఈ పెద్ద ముత్తైదులందరూ కూడాను పసుపు కుంకాలు పెట్టే పెద్ద ముత్తైదు కూడా అడగలే ఆ రోజున. అది బాధగా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపునే ఎప్పుడు కూడాను ప్రతి వాళ్ళు మాట్లాడాలి, న్యాయం వైపు మాట్లాడకపోతే బాధగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పెద్ద ముత్తైదు అడగలేదు. ఆ పక్క నుంచి పగట వేషగాళ్ళు పక్క రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ఆయన వస్తాడు, ఆయన మరి తెలుగు ఆయన మరి తెలియదు, ఆయన పేరే హిందీ పేరు మరి, కానీ ఎందుకు వస్తాడో మరి ఎందుకు ఆయన్ని ఎలా కలుపుకుంటా అంటే ఏంటంటే రెండు కూటమిలు ఉంటే అవతల వాళ్ళ కూటమి మీదకి దండయాత్ర చేయాలన్నప్పుడు ఎవడైనా మనకి మన ఎవరినైనా కలిపేసుకుంటాం అనమాట. అట్లాగూ ఆ హిందీ ఆయన ఎవడో వస్తాడు, తర్వాత ఆయన ఆవిడెవరో రకరకాల వేషధారణలో వస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళందరూ కూడాను ఆ రోజు మరి ఎక్కడున్నారో ఏం చేశారో మరి తెలియదు. ఇన్ని ఇన్ని గుళ్ళు గోపురాలు కూలగొడితే. కానీ చివరికి జరిగింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి తను ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత ఆయన మొత్తం అన్ని ఆ గుళ్ళు చాలా వరకు గుళ్ళు పునరుద్ధరించేసేసాడు. కానీ ఆయన ఏం చేశాడంటే ఎప్పుడు కూడా నేను చేశాను నేను చేశానని ఆయనకి మీడియా లేదు మీడియా లేదంటే అందరికీ పుట్టేటప్పుడే పుడుతూనే మీడియా వస్తుందండి. చంద్రబాబు గారికి ఏమన్నా మొదటి నుంచి ఉన్నదే మీడియా. ఆయన తయారు చేసుకున్నాడు, ఈ ప్లాన్ చేసుకున్నాడు. ఆయనకు ఆ విజన్ అనేది ఆయనకి విజనరీ అంటారు కదా, అట్లాంటి విజనరీ కాబట్టి ఆయన చేసుకున్నాడు. ఈ విషయాల్లో ఆయనకి ఎక్కువ విజన్ ఉంది. ప్రజల పట్ల విజన్ ఉందా లేదా అనేది మనకు తెలియదు. ఉంటే ఈ పావర్టీ ఉండదు కదా, రాష్ట్రంలో ఇంత ఇంత దరిద్రం ఉండదు కదా. ఆయన కనీసం ఆయన ఉన్నప్పుడు ఆయన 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 ప్రభుత్వంలో కావచ్చు, ఆయన 40 సంవత్సరాల ఇండస్ట్రీలో కావచ్చు, ఒక మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదు కదా. కాబట్టి మరి ఆయన విజన్ ఏంటంటే ఇట్లాంటి విషయాల్లో అనమాట. తన ప్రభుత్వాన్ని ఎలాగూ కాపాడుకోవాలి, లేకపోతే ఎలాగూ తను చెయ్యని పనులన్నీ ఎలా చేశామని చెప్పుకోవాలి, లేకపోతే ఎవడో చేసిన పని నేను నా ఖాతాలో ఎలా వేసుకోవాలని. కాబట్టి ఏంటంటే ఆ మీడియా మరి జగన్మోహన్ రెడ్డి మరి ఇతనికి విజన్ లేదు ఈ విషయంలో, మొత్తం జీరో, నీళ్ళు మొత్తం జీరో అనమాట. ఆయన మరి తన సొంత మీడియాని పెట్టుకోవచ్చు కదా. ఎవడో ఒకడిని తెట్టి ఒక పేపర్ నడపరా నువ్వు, ఏదో ఒక ఛానల్ నడపరా అని చెప్పేసి ఏదో ఏదో చేసుకుంటే బోల్డంతమంది ఇండస్ట్రియలిస్టులు ఉంటారు. మరి ఇది ఎందుకు చేసుకోలేదో మరి మనకు తెలియదు. అయితే పబ్లిసిటీ చేసుకోకపోవటం వల్ల నాశనం అయిపోయింది అంటాను నేను. అది అనమాట ఆల్ సెడ్ అండ్ డన్. నేనేం చెప్తున్నానంటే ఇట్లా చేసుకుంటే చాలా బాగుండేదని. అయితే అంతేకాదు, తిరుపతిలో 9,000 మంది అర్చకులకి ఆయన ఆయన పట్టా భూములు ఇచ్చాడు పాపం. మరి అవన్నీ చంద్రబాబు గారు ఏమి ఇవ్వలేదు, ఎప్పుడు చంద్రబాబు ఇవ్వాల. తర్వాత తిరుపతి అర్చకులకి పాపం వాళ్ళు 10,000 రూపాయలతో అష్ట కష్టాలు పడుతుంటే వాళ్ళ జీతాలు 35,000 రూపాయలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఆయన హిందువులకు కావచ్చు, హిందూ గుడులకు కానీ చేసిన సేవలు మామూలు సేవ కాదు. కానీ ఇవాళ ఏంటంటే మరి కర్ణుడిలాగా చేసి నాశనం చేసేశారు. కానీ ఏంటంటే ఆ పరమాత్ముడు కృష్ణుడు లేకపోతే విష్ణుమూర్తి బిఆర్ గవాయ్ గారి రూపంలో ఉండో లేకపోతే ఆ విశ్వనాథన్ గారి రూపంలో ఉండో ఇవాళ ఒక మంచి న్యాయం చేకూర్చి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న బురద, ఒక మట్టి, ఒక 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 కాండ్రించి ఉమ్మేసిన శ్లేష్మమైన ఉమ్ముని తీసి పడేసేసి అవతల వాళ్ళ మీద వేసేసాడనమాట. కాబట్టి ఏంటంటే అట్లా జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అమరావతిలో ఇంకా గుళ్ళు అవి ఇంతే కాదండి, తిరుపతికి చేసిన సేవలే కాదు, తర్వాత అమరావతిలో గుడి, వైజాగ్లో గుడి, భువనేశ్వర్లో, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో, జమ్మూ కాశ్మీర్, ఎక్కడ జమ్మూ కాశ్మీర్ అండి, అక్కడికి వెళ్ళి అక్కడ గుళ్ళు కట్టించాడు ఆయన. చెన్నైలో, యుఎస్లో ఆలయ నిర్మాణానికి ప్రారంభం కూడా ఈయన జరిగింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వెస్ట్ బెంగాల్లో కూడా ఈయన చేయించాడు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో, కానీ ఏంటంటే సోదిలో లేకుండా పోయినాయి ఇవన్నీ. ఎప్పుడు చెప్పేవాడు లేడు, ఎవడు చెప్పుడు. పనికి మాలిన మోకున్నారేమో ఆ వైసీపీ వాళ్ళలో, మరి నాకు అర్థం కాదు. ఒక్కడు చెప్పడు, ఏదో ఆ నలుగురు ఐదుగురు తప్ప, ఆ బంచ్ ఆఫ్ పీపుల్ తప్ప, నానులు వాళ్ళు వీళ్ళు తప్ప, అసలు ఇదిగో మేము ఇట్లా చేసాం ఇలా చేసామని. ఎందుకే ఎంతసేపటికి వాళ్ళ డబ్బాలు, సొంత డబ్బాలు వాళ్ళు కొట్టుకోవటం, కానీ పార్టీ ఇలా చేసింది, మా ఇలా చేశాడు అలా చేశాడు అని ఏం ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మనం చేస్తున్న పని వాళ్ళు చేస్తే చాలా బాగుండేది కదా ఆ రోజుల్లోనే, కానీ ఎప్పుడు ఎవడు చేయలేదు. ఎందుకంటే ఇవాళ ఇట్లాంటివి డబ్బాలు లేనివి చేయకపోయినా డబ్బాలు కొట్టుకుంటారు వీళ్ళు. చేసిన పెద్ద మనిషి డబ్బా కొట్టుకోడు. ఇదొక్కటి చంద్రబాబు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నేర్చుకుని ఒకటి కళ్ళు తెరిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఇవాళ ఇలాంటి పరిస్థితి రావటానికి కూడా కారణం ఏంటంటే మనం సరిగా పబ్లిసిటీ ఇవ్వలేకపోవటానికి, ఇచ్చుకోలేకపోయాము, మనం చేసిన పనులు మనం చెప్పుకోలేకపోయాము, ఎదుటి వాళ్ళేమో చెయ్యని పనులకు కూడా డప్పు కొట్టుకోవటం మూలంగా. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.